Welcome to my channel friends. ఇవాళ గుత్తి వంకాయ చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. తాలింపు గింజలు, ఎండుమిర్చి, చట్నీ పప్పులు, వేరుశనగ పప్పులు, పసుపు, కారము, ధనియాలు, రాళ్ళ ఉప్పు, చింతపండు, కొబ్బరి, తెల్లగడ్డలు. పెద్దగానైతే పెద్ద పెట్టుకోండి. అర కేజీ వంకాయలు, పావు కేజీ టమోటాలు ఫ్రెండ్స్. ఇవన్నీ వేయించుకోవాలా. పప్పులు కూడా వేయించుకోవాలా, ధనియాలు కూడా వేయించుకోవాలా. ధనియాలు ఇవన్నీ వేయించి మొత్తం పొడి కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కొబ్బరి, తెల్లగడ్డ ఇవన్నీ. ఇది కావాల్సింది అల్లం పేస్ట్ కూడా ఫ్రెండ్స్. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే ఏం లేదు, వేసుకుంటే బాగుంటుంది. నేనైతే కొంచెం మేస్తా, వేసేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. చింతపండు ఫ్రెండ్స్, ఇదో చిన్న నిమ్మకాయ అంత అంతే. ముందు నానబెట్టి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. 10 నిమిషాల ముందు నానబెట్టి నేను ఇవన్నీ వేయించి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వేరుశనగ పప్పులు, ఇక ఫ్రెండ్స్ ఎట్లా ఇక బాగా సిమ్లో పెట్టుకొని ఎర్రగా వచ్చేట్టు వేయించుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఇవి బాగా వేగితేనే గుత్తి వంకాయ బాగా రుచిగా ఉంటుంది. వేరే ప్లేట్లో తీసుకోవాలి. ధనియాలు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడు ఫ్రెండ్స్ వేగినాయి ఫ్రెండ్స్. దీంట్లో వేరుశనగ పప్పులు, చట్నీ పప్పులు, కొబ్బరి, ధనియాలు, కారము, పసుపు అన్నీ వేసి పొడి, తెల్లబాయలు కూడా వేసిన ఫ్రెండ్స్. ఇవి చూడండి, అవన్నీ వేసి పొడి పట్టుకుంటా ఫ్రెండ్స్. నీళ్ళల్లో ఉప్పు వేసుకోవాలా వంకాయలు కట్ చేసి వచ్చానికి. ఈ వంకాయ ఒకటి కట్ చేసి చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. అటు కట్ చేసుకోవాలి గుత్తి వంకాయకి. ఇట్లా ఫ్రెండ్స్ 4 గొప్పలు వచ్చేటట్టు కట్ చేసుకోవాలా. బాగా పుచ్చులు ఉంటాయి చూసుకొని మంచి కాయలు చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. వీటి ఎందుకు ఫ్రెండ్స్ అట్ట వేసుకోవాలన్నీ అన్నీ కట్ చేసి చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. ఇక ఫ్రెండ్స్ ఇటు కట్ చేసుకోవాలా అన్నీ. ఇక ఉప్పు నీళ్ళలో కట్ చేసుకున్నా. మీరు మర్చిపోకుండా ఉప్పు నీళ్ళలో వంకాయలు ఖచ్చితంగా కట్ చేసుకుని వేసుకోవాలి ఫ్రెండ్స్, లేకుంటే చేదు వస్తుంది. ఇక పొయ్యి మీద పెట్టి ఎట్ట చేసేది చూపిస్తా ఫ్రెండ్స్. లోన్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీరు తెలుపుగా ఉండే చెరలోనే చేసుకోవాలి గుత్తి వంకాయ, లేకుంటే అన్నీ కాయమ్మ కాయబడి అది గజ్జి గజ్జి అయిపోతుంది. నూనె కొంచెం ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్ దీనికి.
ఇవి ఫ్రెండ్స్ తిరగమాత గింజలు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లము, తెల్లగడ్డలు వేసి దంచిన పేస్ట్ ఫ్రెండ్స్ ఇది. ఇది అదే వేసిన దాంట్లో ఇవి బాగా వేగాలి ఫ్రెండ్స్. ఇవి వేగినాక ఒక్కొక్కటి వేసి చూపిస్తా. అవి ఫ్రెండ్స్ ఇవి వేయించుకోవాలా. తర్వాత ఇవి టమాటాలు, కొన్ని ఉల్లిపాయలు, పొల్లో కూడా వేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు ఇంకొంచెం ఇదిగో మళ్ళీ దీంట్లో వేస్తున్నా. ఇది కారము చూసేసుకోండి ఫ్రెండ్స్ కారము, ఇది కల్లుప్పు, ఇవన్నీ కొంచెము ఇట్ట మీకు కట్ చేసుకొని ఇట్ట మగ్గించుకోవడానికి ఆలస్యం అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్ మిక్సీలో వేసి టమాటాలు బాగా పేస్ట్ లాగా పట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం మగ్గినాక ఈ చింతపండు రసం పోస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అది ఆయిల్ అంతా పైకి వచ్చింది ఫ్రెండ్స్. అది టమాటాలలోది అట్లా వస్తే ఉడికినట్టు ఫ్రెండ్స్, ఇవి మగ్గినట్టు బాగా. అదిగో ఇప్పుడు వంకాయలకి పొడి పెట్టేసి చూపిస్తా ఫ్రెండ్స్. అది మనం పెట్టిన పొడి పెట్టి దీంట్లో చింతపండు గుజ్జు వేస్తాను చెప్పిన ఫ్రెండ్స్. ఇది చింతపండు గుజ్జు. ఇది ఫ్రెండ్స్ దీనికి చూసుకొని తగిన నీళ్ళు పోసుకోవాలా. అవి పోసిన ఫ్రెండ్స్ నేను ఈ మూత పెట్టి ఉడకబెడతాను ఫ్రెండ్స్. అంతలోకి పొడి పెట్టేసి చూపిస్తాను. ఈ పొడి గట్టిగా అని అట్ట దానికి బాగా అట్ట అని పెట్టాలి ఫ్రెండ్స్. అవి అట్ట అదిమి పెట్టాలి ఫ్రెండ్స్ ఇవి. అది గట్ట ఈ వంకాయలలో చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్, గుత్తి వంకాయలలో. అవి కూడా చూపిస్తాయి ఈసారి ఫ్రెండ్స్. అన్నీ గిట్ట పెట్టుకోవాలా కాయలకి నిండా అది ఇట్ట బాగా పెట్టుకోవాలి కాయలు మొత్తానికి పెట్టే ఫ్రెండ్స్. అడుగును కొంచెం పొడి ఉంది, అది కూడా మనకి వేస్ట్ కదా ఫ్రెండ్స్, దాంట్లో వేద్దాము, చూపిస్తా అది కూడా. ఇప్పుడు అది మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్.
అన్ని వంకాయలు అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్ మొత్తము. తెలుపు చెరవ అయితే బాగా వేసుకోవడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. ఇట్లా గుండు చెరవలలో కుదరదు, తెలుపు చెరవలలో వేసుకోవాలా. ఇది పొడుగు, ఇది మిగిలింది ఫ్రెండ్స్. ఇదేం మన టేస్ట్ కాదు, దీని మీద వేసుకోవటమే. బాగా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. దేంట్లోనే కొద్దిగా కలబెట్టి జాగ్రత్తగా కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది బాగానే ఉంటుంది, చపాతీలకు బాగానే ఉంటుంది, ఏది చేసుకున్నా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సూపర్ ఉంటుంది. ఇంకా కలబెట్టుకున్నా చేసుకోండి. మగ్గనిద్దాం ఫ్రెండ్స్ ఇవి. ఇదిగో ఫ్రెండ్స్, బాగా చూడండి. ఇదిగో ఆయిల్ అంతా ఇట్ట వచ్చిందంటే పైకి తేలిందంటే వంకాయలు ఉడికిపోయినట్టు ఫ్రెండ్స్. ఇక వంకాయ ఉడికింది అంతే ఫ్రెండ్స్. చూడండి, ఎంతో గుమగుమని వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇవి ఇంకా నోరు ఊరిపోతుంది. మీకు గిన్నెలో తీసి చూపిస్తా ఫ్రెండ్స్. గుమగుమలాడే గుత్తి వంకాయ ఫ్రెండ్స్, మర్చిపోకుండా చేసుకోండి, తినండి, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.